శైలేంద్ర చాలా సంతోషంగా ఉంటాడు. ఒక్క వసుధార తప్ప అందరూ దర్శన్ని రిషి అని అనుకుంటున్నారు. నా పంట పండింది, నాకు కావాల్సిన ఆ ఎండీ సీట్ని నేను త్వరలోనే చేజిక్కించుకుంటున్నాను అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. అంతలో ధరణి శైలేంద్ర దగ్గరకు వచ్చి, ఏంటండి మీలో మీరే ఒక్కరే నవ్వుకుంటున్నారు, ఏమైంది మీకు అని అంటుంది. నాకా? నాకేమైంది అని అంటాడు శైలేంద్ర. మరెందుకండి ఒకరే నవ్వుకుంటున్నారు, కొంపదీసి మీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటుంది ధరణి. ఏయ్, నాకు పిచ్చి పట్టడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు శైలేంద్ర. అలా ఒంటరిగా నవ్వుకునే వాళ్ళని పిచ్చి వాళ్ళనే కదా అండి అంటారు అని అంటుంది ధరణి. ఏ ధరణి, నువ్వేవేవో మాట్లాడి నాకు కోపం తెప్పించుకో అని అంటాడు శైలేంద్ర. ఎందుకండి అంత ఇరిటేట్ అవుతున్నారు, ఇప్పుడే నవ్వుకుంటున్నారు, ఇప్పుడే ఇరిటేట్ అవుతున్నారు అంటే మీకేదో అయ్యిందండి, మిమ్మల్ని కంపల్సరీగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. అత్తయ్య అత్తయ్య అని అరుస్తూ ఉంటుంది ధరణి. ఏ ధరణి ఆపుతావా, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను, నాకే పిచ్చి పట్టలేదు, ఏదో గుర్తొచ్చి నవ్వుకుంటున్నానంతే అని అంటాడు శైలేంద్ర. ఏం గుర్తొచ్చిందండి, నాకు కూడా చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అని అంటుంది ధరణి. అది నీకు చెప్పేది కాదులే, నువ్వు వెళ్ళి నీ పన్ను చూసుకో అని అంటాడు శైలేంద్ర. ఈయనేదో చేసుంటాడు, అందుకే ఈయన ఒంటరిగా నవ్వుకుంటున్నారు. ఏం చేసుంటారు, కొంపదీసి వస్తారా అన్నట్టు మీరు వేరే వాళ్ళని తీసుకొచ్చి రిషి అని నమ్మించాలి అనుకుంటున్నారా ఏంటి అని అంటుంది ధరణి శైలేంద్రతో. శైలేంద్ర షాక్ అయిపోతాడు. అలా చేస్తే నాకు ఏమొస్తుంది ధరణి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, అలా చేయవలసిన అవసరం నాకేముంది, నువ్వేవేవో అనుమానాలతో నా పైన అనుమానం పెంచుకోకు. వసుధార అంటే నాకు విరుద్ధంగా మాట్లాడుతుంది కాబట్టి నేను తీసుకొచ్చేసరికి అతను రిషి కాదు అని నమ్ముతుంది అంతే అని అంటాడు శైలేంద్ర. ఏంటండి వసుధారకి మీరంటే పడదు కాబట్టి అలా మాట్లాడుతుంది, నమ్మట్లేదు అని అంటారా అని అంటుంది ధరణి అమాయకంగా. అవును ధరణి, అంతే, అతను మన రిషినే, డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి కదా అతను మన రిషినే అని, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటాడు శైలేంద్ర ధరణిని నమ్మించడానికి. సరే అండి, వసుధార గురించి పక్కన పెట్టండి, నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీరు ఎన్నోసార్లు రిషిని చంపాలని రిషి పైన అటాక్స్ చేపించారు కదా, అలాంటిది రిషి మీకు కనపడగానే మీరు ఇంటికి తీసుకురావడం ఏంటి, మీరు చంపాలనే చూస్తారు కదా అని అంటుంది ధరణి అమాయకంగా.
ఇదేంటి ఇంత తెలివిగా అడిగింది ధరణి నన్ను అని అనుకుంటాడు మనసులో శైలేంద్ర. ధరణి, నువ్వు చెప్పింది నిజమే ధరణి, అప్పుడు పరిస్థితులు వేరు, కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. అందుకే రిషిని ఇంటికి తీసుకొచ్చాను అని అంటాడు శైలేంద్ర. ఏం పరిస్థితులండి అవి అని అంటుంది ధరణి. రిషి చనిపోయాడు అని తెలియగానే డాడ్కి గుండెపోటు వచ్చింది. డాడ్ రిషి మీద బెంగతో మంచాన పడ్డారు. అందుకే రిషి మీద నాకు కోపమున్నా నేను డాడ్ గురించి ఆలోచించి, డాడ్ని మామూలు మనిషిని చేసుకోవాలని ఆలోచించి నా డాడ్ కోసం నేను రిషిని ఇంటికి తీసుకొచ్చాను ధరణి అని అంటాడు శైలేంద్ర. నిజంగా మావయ్య గారి కోసమేనా, లేకపోతే అత్తయ్య గారు పసుపు కుంకాలతో క్షేమంగా ఉండాలి అని అంటుంది ధరణి. ఏదైతే ఏంటి ధరణి, డాడ్ బాగుంటేనే కదా అమ్మ పసుపు కుంకాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండేది అని అంటాడు శైలేంద్ర. అది కాదండి మరి అని అంటూ ఉంటుంది ధరణి. ప్లీజ్ ధరణి, నీ ప్రశ్నలతో నా బుర్ర హీటెక్కిపోయింది ధరణి, ఒక మంచి కాఫీ తీసుకురావా అని అంటాడు శైలేంద్ర. ఈయన టాపిక్ డైవర్ట్ చేయడానికి కాఫీ కావాలి అంటున్నారు, నాకు అర్థమవుతుంది, సరే అండి అని ధరణి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. అమ్మయ్యా, ధరణి వెళ్ళిపోయింది. ఈ ధరణి ఏంటి ఇలా ప్రశ్నలతో నన్ను వాయించేస్తుంది? సిఐడి వాళ్ళు కూడా ఇన్ని ప్రశ్నలు ఇలా వేరేమో, ఇన్ని ప్రశ్నలు వేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర ఫ్రస్ట్రేషన్తో. ఇంకా ఒక పక్కన రిషి వస్తారా కాలేజ్కి వెళ్ళడానికి కారులో కూర్చుని ఉంటారు. ఇంకా రిషి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. రిషి డ్రైవ్ చేస్తూ ఉంటే వసు అలా రిషి వంక చూస్తూనే ఉంటుంది ప్రేమగా. రిషి కూడా వసు వంక చూసి నవ్వుతూ ఉంటాడు. సార్, ఇలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది సార్ అని అంటుంది వసు. ఎందుకలా అని అంటాడు రిషి. సార్, ఇన్నాళ్ళు ఏమైపోయారు సార్? నన్ను వదిలేసి అలా ఎలా ఉన్నారు సార్? అసలు శైలేంద్రకి మీరు ఎలా కనిపించారు? అసలు నాకేమీ అర్థం కావట్లేదు సార్ అని అంటుంది వసు. రిషి వసుకి జరిగిందంతా చెప్పి దేవయాని శైలేంద్ర తన దగ్గరకు వచ్చి రిషిలా నటించమని అడిగారని ఇదంతా చెప్తాడు వసుకి. అనుకున్నాను సార్, మళ్ళీ వాళ్ళు ఏదో చేయబోతున్నారు అని అనుకున్నాను అని అంటుంది వసు. వస్తారా, నువ్వు కూడా నేను రిషిని కాదు అన్నట్టే వాళ్ళని నమ్మిస్తూ ఉండాలి. మనిద్దరం కలిసి వాళ్ళిద్దరినీ ఆడుకోవాలి, మన టార్గెట్ అదే అని అంటాడు రిషి. తప్పకుండా సార్, ఇన్నాళ్ళు మీకు ఈ నిజాన్ని ఎలా చెప్పాలి, మీరు వింటే ఏమైపోతారు, తట్టుకోగలరా తట్టుకోలేరా అని చాలా ఆలోచించాను. అయిన వాళ్ళే ఇలా చేస్తున్నారు అని తెలిస్తే మీరెంత మదన పడతారో నేను ఊహించగలను. అందుకే నాకు తెలుసునని నేను చెప్పలేకపోయాను సార్. ఆధారాలతో సహా ఆ శైలేంద్ర బయటకు రావాలి, మీకు తెలియాలి అని అనుకున్నాను. కానీ ఆ అవకాశం లేకుండా మిమ్మల్ని కిడ్నాప్ చేయించాడు ఆ శైలేంద్ర. వాడు చాలా నీచుడు సార్. ఆ ఎండి సీట్ కోసం ఎంతకైనా తెగిస్తాడు. తమ్ముడని చూడకుండా మిమ్మల్ని చాలాసార్లు చంపించాలని మీ మీద హత్యా ప్రయత్నాలు చేయించాడు అని అంటుంది వసు.
వస్తారా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా, ఇప్పుడు మనం అదే చేయబోతున్నాము. వాళ్ళ ప్లాన్లు ఏమీ సక్సెస్ కాకుండా మనం అడ్డుపడుతూనే ఉండాలి. నేను దర్శన్నే అనుకుని వాళ్ళు పూర్తిగా నమ్మేశారు కాబట్టి నేను దర్శన్లానే వాళ్ళ దగ్గర ఉంటాను అని అంటాడు రిషి. నువ్వు మాత్రం జాగ్రత్త వస్తారా, ఎందుకంటే పొరపాటున కూడా నువ్వు రిషి సార్ అని ప్రేమగా కాలేజ్లో ఎక్కడా మాట్లాడకూడదు, నువ్వు నాకు డిస్టెన్స్గానే ఉండాలి కాలేజ్లో అని అంటాడు రిషి. సరే సార్, తప్పకుండా. మీకు నిజం తెలిసింది. నేను ఆ శైలేంద్ర పతనాన్ని చూడాలి. ఆ శైలేంద్ర ఓడిపోతూ ఉంటే చూడాలని ఉంది సార్. తను చేసిన ప్రతి తప్పుకి ఆధారాలు లేకుండా తను తెలివిగా తప్పించుకున్నాడు. కానీ ఇకపైన తప్పించుకునే అవకాశం మనం ఇవ్వకూడదు సార్. తనని రెడ్ హ్యాండెడ్గా అన్నీ తనే చేశాడు అని ప్రూవ్ చేయగలగాలి అని అంటుంది వస్తారా. ఇకపైన ఆ పని మీదే ఉందాం వస్తారా. ఇప్పటి వరకు శైలేంద్ర గేమ్ని చూశారు, ఇప్పటి నుంచి రిషిధార గేమ్ స్టార్ట్స్ now అని అంటాడు రిషి నవ్వుతూ. వస్తారా కూడా డన్ అన్నట్టుగా నవ్వుతూ ఉంటుంది. అంతలో కాలేజ్కి వచ్చేస్తారు. ఇంకా వస్తారా రిషి కాలేజ్కి వచ్చేసరికి శైలేంద్ర స్టూడెంట్స్ అందరూ రిషికి welcome చెప్పేలా ప్లాన్ చేస్తాడు. ఇంకా కార్ దిగాక స్టూడెంట్స్ అందరూ welcome రిషి సార్, నిజంగా వస్తారా మేడం నమ్మకం గెలిచింది సార్, మీరు రారేమో అనుకున్నాం, కానీ అప్పటి పరిస్థితులని మేము తలుచుకోవాలి అనుకోవట్లేదు సార్, మిమ్మల్ని చూసి చాలా సంతోషంగా ఉంది సార్, మాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అని స్టూడెంట్స్ అందరూ చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. బొకేలతో రిషికి స్వాగతం పలుకుతారు లెక్చరర్స్ అందరూ. వస్తారా మాత్రం రిషికి వాళ్ళందరూ welcome చేస్తూ ఉంటే శైలేంద్ర వంక కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా శైలేంద్ర మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు నన్నేమీ చేయలేవు, నీ కోపం నన్నేమీ చేయలేదు, అందరూ వచ్చింది రిషి అని నమ్మేశారు, నమ్మేలా చేశాను, ఒక్క నువ్వు తప్ప. నువ్వు కూడా నమ్ముతావులే, కంగారు పడకు. ఒకవేళ నమ్మకపోయినా అంత ఇబ్బంది ఏముండదు, నీ నమ్మకంతో పనిలేదు, అందరూ నమ్మితే అది చాలు అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర మనసులో. ఇంకా స్టూడెంట్స్ లెక్చరర్స్ క్లాసులకు వెళ్ళిపోతారు. ఇంకా వస్తారా అక్కడ నుండి కోపంగా శైలేంద్రను చూస్తూ వెళ్ళిపోతుంది. ఏంటి దర్శన్, ఇంకా నమ్మట్లేదా? వస్తారా నమ్మదులే, తెలివైంది కదా, అప్పుడే ఎలా నమ్ముతుంది అని అంటాడు శైలేంద్ర నవ్వుతూ. కారులో వచ్చేటప్పుడు కూడా చాలా ఇరిటేట్ చేసింది భయ్యా. నేను నీతో రాను, నువ్వు మా రిషి సారు కాదు, నేను ఆటోలో వెళ్తా లేకపోతే క్యాబ్లో వెళ్తాను, నీతో మాత్రం రాను అని తెగేసి చెప్పింది. కానీ మనిద్దరం అలా సపరేట్ సపరేట్గా వెళ్తే స్టూడెంట్స్, లెక్చరర్స్ ఏమనుకుంటారు, కాలేజ్ మొత్తం ఏమనుకుంటారు అని సర్ది చెప్పి తీసుకొచ్చాను అని అంటాడు రిషి. మరీ ఇంత మొండిగా చేస్తే కష్టం భయ్యా, నేను వెళ్ళిపోతాను, చాలా ఇరిటేట్ చేస్తుంది ఆ అమ్మాయి అని అంటాడు రిషి. అలా అనుకు దర్శన్, కొంచెం భరించుకో, తను సెట్ అయిపోతుందిలే. నువ్వు రిషివే అని నమ్మిస్తే చాలు కదా, ఆ పనిలో నువ్వుండు. కానీ ఒక విషయం, నువ్వు రిషివే అని తను కన్ఫర్మ్గా నమ్మాలి అంటే కొన్ని కొన్ని చేయాల్సిందే అని అంటాడు శైలేంద్ర. కొన్ని కొన్ని అంటే ఏంటి అని అంటాడు రిషి. అదే తన భర్తలా బిహేవ్ చేయాలి అని అంటాడు శైలేంద్ర. ఏం మాట్లాడుతున్నావు భయ్యా, అవన్నీ నా వల్ల కాదు అని అంటాడు రిషి. అలా అనుకు భయ్యా, కొంచెం ప్రేమగా మాట్లాడడం, ఓర్పుగా మాట్లాడడం ఇవన్నీ చేస్తే తను నువ్వు నిజంగా రిషివే అని నమ్ముతుంది అని అంటాడు శైలేంద్ర. తప్పు భయ్యా, తను వేరే వాళ్ళ భార్య కదా, అలా చేయటం ధర్మం కాదు అని అంటాడు రిషి. దర్శన్, నువ్వు ఒప్పుకున్న పనికి 100% న్యాయం చేయాలి అంటే ఈ పని చేయక తప్పదు, నువ్వు నటించక తప్పదు, నువ్వు చేసేదే తప్పు. అలాంటిది దీంట్లో కూడా న్యాయం ధర్మం అంటూ కూర్చుంటే నువ్వు సక్సెస్ కాలేవు. నువ్వు తీసుకునే డబ్బులకి న్యాయం చేయాలి కదా దర్శన్, నాకు ఈ పని చేసి పెట్టాలి కదా, ఆ బాధ్యత నీ పైన ఉంది కదా, అందుకే చెప్తున్నాను, నువ్వు తన భర్తగా నటించక తప్పదు, తనని ప్రేమగా దగ్గరికి తీసుకోవడానికి ప్రయత్నించు అని అంటాడు శైలేంద్ర. అసలు ఈ పరిస్థితుల్లో నేనే ఉన్నాను కాబట్టి సరిపోయింది, అదే వేరే వాళ్ళున్నా సరే అన్నయ్య వసుధారతో ఇలానే ప్రవర్తించు అని వాళ్ళకి చెప్పేవాడా? చిచ్చి, అన్నయ్య ఇంత నీచంగా ఆలోచిస్తున్నాడా అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఇంకేం ఆలోచించుకు దర్శన్, నువ్వు వసుధారాన్ని నమ్మించే పనిలో ఉండు. నువ్వు ఎంత త్వరగా నమ్మిస్తే అంత త్వరగా కాలేజ్ నీ చేతుల్లోకి వస్తుంది, అంతే త్వరగా నా ఆధీనంలోకి వస్తుంది కాలేజ్ మొత్తం అని అంటూ ఉంటాడు శైలేంద్ర. సరే, నా ప్రయత్నం నేను చేస్తాను. నువ్వు ఇచ్చే డబ్బులకి న్యాయం చేయాలి కాబట్టి తన భర్తగా తనను నమ్మించడానికి ప్రయత్నిస్తాను అని అంటాడు రిషి. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు దర్శన్, వెరీ గుడ్, ఆ పనిలో ఉండి ఇంకా అని అంటాడు శైలేంద్ర. ఇంకా తర్వాత శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్న శైలేంద్రని చూస్తూ రిషి, శైలేంద్ర, నీ ఆలోచనలు ఎంత నీచంగా ఉన్నాయో అర్థమవుతుంది. నువ్వే నా శత్రువు అని కనిపెట్టలేకపోయాను. ఇక పైన నీ ఆటలు సాగవు అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా రిషి శైలేంద్ర తన ట్రాప్లో పడేలా చేస్తాడు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ ఇవ్వండి. Thanks for watching.